అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి Onion Bonda. Onion Bonda చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. Onion Bonda ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. Onion Bonda ప్రిపేర్ చేసుకోవడానికైతే నేను ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పున్నర మైదా పిండి తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. వామ్ వేసుకున్నాను. ఇక్కడ జీలకర్ర కూడా వేసుకోవచ్చండి, నేను వామ్ వేసాను. వేసి వంట సోడా వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలపాలి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం బోండాకి ఏ విధంగా పిండిని కలుపుకుంటామో అదే విధంగా దీన్ని కూడా కలుపుకోవాలి. వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలపాలండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ బోండాలు. ఇలా కలుపుకోవాలి. బోండా పిండిలాగా ఇట్లా కొంచెం జారుడుగా ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి కావాలండి. ఆయిల్ వేడయ్యాకనే మళ్ళీ ఒకసారి పిండిని మళ్ళీ మంచిగా కలుపుకొని వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలి. చిన్న చిన్న బోండాలుగా వేసుకోండి, లేదంటే మైసూర్ బజ్జీలాగా వేసుకున్న బాగానే ఉంటాయి. ఇలా బోండాలుగా వేసుకోండి. ఆయిల్ అయితే బాగా వేడి కావాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బోండాలన్నీ వేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే పైన వేగుతాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈవెన్గా లోపల కూడా మంచిగా ఉడుకుతాయండి బోండాలు. ఇలా బోండాలన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ మంచిగా వేపుకోవాలి. వేపుకున్న వెంటనే మనం గరిటె పెట్టి కదపద్దండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా కదపాలి. 2 మినిట్స్ తర్వాత వీటిని కదపాలండి. వెంటనే కదిపితే పిండి అతుక్కపోతుంది. ఇలా 2 మినిట్స్ తర్వాత 2 సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. రెండు సైడ్ల మంచిగా వేపుకోవాలండి. రెండు సైడ్లు మంచిగా వేపుకొని ఇంకా తీసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనైతేనే లోపల మంచిగా ఉడుకుతాయండి. ఇలా బోండాలన్నీ రెడీ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక వాయి తీసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆగాలండి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ బోండాలు వేసుకోవాలి. అప్పుడు ఆయిల్ మంచిగా వేడై ఉంటుంది, బోండాలు మంచిగా వేగుతాయి. ఈ విధంగా మళ్ళీ వేసుకోవాలి. మిగిలిన పిండి అంతా ఈ విధంగానే వేసుకోవాలండి.
ఇలా మైసూర్ బజ్జీలాగా మంచిగా చక్కగా వేసుకొని రెండు సైడ్లు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. ఈ విధంగా రెండు సైడ్లు మంచిగా వేపుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంతేనండి ఆనియన్ బోండా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ సూపర్గా ఉంటాయి. చూడండి, మంచిగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో మనం పల్లి చట్నీలోకి తీసుకుంటున్నాను నేను. చూడండి, ఆనియన్ బోండా సూపర్గా ఉంటాయి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేసిన వారైతారు. Thank you for watching.